హాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజైతే చక్కగా అన్ని పనులు అయిపోయాయి. మీకు వీడియో అనేది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అనేది చూపిస్తాను నేను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంకా నాకు ఈరోజు ఎక్కువ మిషన్ పని ఉందని మీకు చెప్పాను కదా. చక్కగా నేను మిషన్ పని చేస్తుంటే బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళే నా ఫ్రెండ్స్ ఉంటారనమాట. చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. అట్లా వచ్చేసి వాళ్ళకి బట్టలు ఇచ్చినట్టు ఉంటుంది, నాతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వస్తుంటారనమాట. అలా నాకు ఫ్రెండ్స్ రావడంతో వాళ్ళకైతే చక్కగా వాళ్ళకైతే ఫ్రూట్స్ అవి కోసిచ్చి పెట్టి, I mean pineapple అది కోసి పెట్టి వాళ్ళకి ఇప్పటివరకు టైం అనేది చక్కగా స్పెండ్ చేసాం అనమాట. అంతే కదండి, మనకైతే తెలిసిన వాళ్ళు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనకు కావాల్సిన వాళ్ళు అంటే బంధువులే అవసరం లేదు, మనల్ని ఎవరు ఇష్టపడతారో ఫ్రెండ్స్ ఏంటి, ప్రతి ఒక్కరూ మనకి మన మంచి కోరే వాళ్ళు ఎవరైనా సరే మనకి మంచి వాళ్ళనే చెప్పాలి, అంటే మనకి కావాల్సిన వాళ్ళనే చెప్పాలి. అట్లా వచ్చి ఇప్పటి వరకు చక్కగా మాట్లాడుకున్నాము, చాలా మెమొరీస్ అవి మాట్లాడుకున్నాం అనమాట. వాళ్ళని చూపించడం అన్నది నేను ప్రతి ఒక్కరిని ఇష్టం లేకుండా చూపించట్లేదు. I mean వాళ్ళకి ఇష్టమైతే నేను చూపిస్తాను అనమాట. మ్యాక్సిమం ఏంటంటే నాకు ఎవరైనా వస్తే వాళ్ళ రావడంతో వాళ్ళతో మాట్లాడడంతో టైం అనేది తెలియట్లేదు, వీడియో తీయాలన్న థాట్ కూడా నాకు రావట్లేదు అనమాట. సో అట్లా వచ్చి చక్కగా మాట్లాడుకున్నాం అనమాట. ఇప్పుడైతే కొంచెం మిషన్ పని అది ఉందన్నాను కదా, లంచ్ చేసేసి చక్కగా నేను మళ్ళీ బ్లౌజ్ అనేది కుట్టుకోవాలి. ఈరోజు వీడియో అయితే మాత్రం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈరోజు అయితే చక్కగా నేను ముగ్గుతో నా డే అనేది స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఈరోజు లేట్గానే లేచానులేండి. యాక్చువల్లీ ఏంటంటే మనము లక్షవారం శుక్రవారం ఆ టైంలో అయితే కనుక 4:30కి అట్లా లేస్తే 6 అయ్యేసరికి మన పూజ అనేది అయిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు ఏంటంటే కొంచెం లేట్గా అనేది, I mean 6 below అనమాట, అట్లా లేస్తాను. లేచి చక్కగా ముందుగా ఏంటంటే బయట పాచ అనేది చేసేసుకుంటాను అనమాట. అంటే గచ్చులు అవి కడిగేసుకుని చిన్న ముగ్గు పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసి లోపలికి వచ్చేస్తాను అనమాట. ఇక వచ్చి నెక్స్ట్ అయితే బాత్ చేసేసిన తర్వాత, I mean అదేనండి స్నానం చేసేసిన తర్వాత ఆ శివయ్యకు ఒక చిన్న దీపం పెట్టేసాం అనుకోండి, తర్వాత అన్నది మనం వంటగదిలో మన పని ఉంటుందన్నమాట. ఈ పువ్వులు అయితే కనుక నైట్ వచ్చేసి నేను చక్కగా మాల అవి కట్టుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి పెట్టుకున్న తర్వాత వీలుని బట్టి పెట్టుకుంటాను నేను. అలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే బాబా గారికి మన శివయ్యకు దీపం పెట్టేసి. హలో అండి, ఈరోజైతే ఎండ తీవ్రంగా ఉందన్నమాట. నిజంగా సమ్మర్లా ఉందండి, చాలా ఎండ ఉంది. చక్కగా పని అయితే అయిపోయిందనమాట. టైం వచ్చేసి లంచ్ టైం కూడా అయిపోతుంది.
నేనైతే ఇప్పటివరకు కట్ చేసుకున్నాను అనమాట. 2 బ్లౌజెస్ అయితే మనకు కుట్టాలి. 2 బ్లౌజెస్ కుట్టి స్టిచ్చింగ్ చేసి నేను ఇవ్వాలన్నమాట. అట్లా వచ్చి పైన వాతావరణం చూస్తుంటే ఎండ నిజంగా సమ్మర్ వేసవకాలంలో కూడా లేదు ఈరోజు, అంత ఎండ ఎక్కువగా ఉందన్నమాట. నేను ముఖ్యంగా ముందు ఏంటంటే మనకి ఎండ ఎక్కువగా అయ్యే టైంలోనే మనం కుట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా హ్యాండ్ వర్క్ అనేది మన ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. ఇప్పుడు పని చాలా పని ఉంది, మిషన్ పని. అది చేసుకుని పూర్తయిన తర్వాత మీకు ఏంటనేది నేను వీడియో రూపంలో చూపిస్తాను. ఈరోజు వీడియో అయితే కనుక చక్కగా చాలా బాగుంటుంది. అంటే మన ఇంట్లో మనం మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేసుకుంటాం అన్నది మీకు ఈ వీడియోలో వచ్చేస్తుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఓకే.
ఈరోజైతే ఇడ్లీ అనేది నేను వేసాను అనమాట. అంటే మనకు అందుబాటులో తొందరగా అయిపోయేది ఏంటంటే ఇడ్లీ కదండి, ఆవిరితో తొందరగా ఉడికిపోతుంది. అంతేకాకుండా చాలా ఆరోగ్యం కదా అని చెప్పేసి నేను ఎక్కువగా అయితే కనుక మినప్పిండి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. నైట్ డిన్నర్కి వచ్చేసి ఎక్కువ చపాతీ వేసుకుంటాము. అట్లా వచ్చి డే బై డే ఏదో ఒక టిఫిన్ అనేది మారుస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా మనం తినేదే తిన్నాం అనుకోండి బోర్ అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే మనకు కనిపించేది ఏంటి రుబ్బే ఉంటుందన్నమాట. ఇట్లా వచ్చి మా అమ్మ చిన్నప్పుడు ఫోటో అండి. ఈ టెడ్డీ బేర్ అయితే మా పాపకు వచ్చి గిఫ్ట్గా వచ్చిందని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. మా పాప మా బాబు చిన్నప్పుడు ఫోటో. అంతేకాకుండా ఈ కృష్ణుడు రాధాకృష్ణులు వచ్చేసి మా పాపకి రీసెంట్గా ఒక పాప గిఫ్ట్గా ఇచ్చింది, అది తెచ్చి ఇక్కడ పెట్టుకుందనమాట. మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి బాబా గారి కృష్ణుడి ఫొటోస్ అయితే ఎక్కువగా ఉంటాయి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే
నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే చూడండి ఎండ ఎంత ఎక్కువగా ఉందో, మీకు చాలా ఎండ అనమాట. కానీ నాకైతే మిషన్ పని ఎక్కువగా ఉంది, చెయ్యాలన్నమాట. సో ఒక 2 బ్లౌజెస్ అయితే ఇప్పుడు స్టిచ్ చేసి నేను హ్యాండ్ వర్క్ అనేది చేసుకోవాలి. సో ఇట్లా వచ్చి కాకపోతే ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి నేనైతే చక్కగా కాటన్ శారీ అనేది కట్టేసుకున్నాను అనమాట. అది ఆ టైం ఈ టైం అని కాదు, కానీ మనకి వెదర్ని బట్టి మనం శారీస్ అనేవి కట్టుకోవాలి. ఎందుకంటే మనం చేసే పని కూడా మిషన్ అనేది చాలా హీట్ అనిపించేస్తుంది కదా. అంచేత అయితే కనుక నేను ఎక్కువగా కాటన్ శారీ అని యూస్ చేస్తాను. సో ఈరోజు అయితే కనుక చాలా ఉంది ఎండ. ఇప్పుడైతే నేను మ్యాక్సిమం పని అంతా అయిపోయింది, ఇంటి పని లోపల పని అంతా చేశాక నేను మిషన్ ఎక్కుతానులేండి. ఈరోజైతే ఒక 2 బ్లౌజెస్ అర్జెంటుగా కుట్టాలి, నేను తర్వాత మీకు చూపిస్తాను. ఓకే,
ఇదిగోండి ఇంకా నేను స్టిచ్చింగ్ అనేది మొదలు పెట్టేస్తున్నాను అనమాట. ప్రతిరోజు ఒక 10:30కి అట్లా నేను మిషన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఒక 2 అవర్స్ అట్లా కుట్టుకున్న తర్వాత ఇంకా అట్లా వెళ్తూ ఎవరో ఒకళ్ళు అలా పలకరిస్తూనే ఉంటారనమాట. మా ఇల్లు వచ్చేసి రోడ్డుగా ప్రక్కగానే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ప్రతి ఒక్కరు అట్లా వెళ్తూ వస్తూ నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు, భయం అనేది ఉండదు. అంతేకాకుండా టైం అనేది చక్కగా స్పెండ్ అయిపోతుంది అనమాట. అలా కుట్టుకుంటూ వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళని అట్లా చూస్తూ పలకరిస్తూ, రాజా గారు మా బట్టలు కుట్టేసారా అట్లా ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. అట్లీస్ట్ నవ్వుతూ అన్న పలకరిస్తూ వెళ్తూ ఉంటారు అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే పిల్లలది హాస్టల్లో ఉండడం వలన కొంచెం గిల్టీగానే అనిపిస్తుంది. కాకపోతే మనకి స్టిచ్చింగ్ అనేది ఏంటంటే అండి, మనీ గురించి అనే కాకుండా మనకి టైం అనేది చాలా సేవ్ అయిపోతుంది అనమాట. మనలాంటి ఒంటరిగా ఉండే వాళ్ళకి, I mean పిల్లలు హాస్టల్లో ఉండే వాళ్ళకి ఇది చాలా మంచిదనే చెప్పాలి. చక్కగా ఇంట్లో ఉండి బట్టలు కుట్టుకుని మనం హస్బెండ్కి మనం చాలా హెల్ప్ అనే చెప్పాలన్నమాట. నేనైతే నాకు చాలా ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ అనేది ఎక్కువ అలవాటు అనమాట. ఎక్కువ మ్యాక్సిమం ఇది కుడుతూనే ఉంటాను. సో మానేయాలన్నా నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా కుడతానమాట. నేను సడన్గా ఏంటంటే అండి, నాకు ఒక చిన్న పని మీద నేను బయటకు వెళ్ళాను. అంటే మా వారు ఫోన్ చేసి సచివాలయానికి వెళ్ళమని ఫోన్ చేస్తే వెళ్ళాను అనమాట. వచ్చేస్తుంటే మనకి నా కస్టమరేనండి ఈ అమ్మాయి వచ్చేసి, తను పిలిచి లోపల పిలిచి, ఏంటి రాజుగారు ఎట్లా ఇక్కడికి వెళ్తున్నారేంటి మీరు, మీరు అసలు బయటకే రారు కదా, ఏంటి మా సడన్గా ఏంటి మాకు దర్శనం ఇచ్చారు అని చెప్పేసి అంటుంటే లోపలికి తీసుకెళ్లారండి. తీసుకెళ్తే చక్కగా నాకు కూడా వాళ్ళని చూడాలని లోపలికి వెళ్తే ఈ అమ్మాయి కూడా చక్కగా రీసెంట్గా ఇప్పుడే వచ్చానండి నేను గుంటూరు నుంచి అని చెప్పేసి అంటుంటే ఈ అమ్మగారు కూడా చాలా బాగా మాట్లాడతారనమాట. అందరూ బాగున్నావమ్మా రాజీ, ఏంటి ఇలా వచ్చావేంటమ్మా, ఎండలో వచ్చావేంటమ్మా అని అన్నీ అడుగుతున్నారనమాట. ఈ ఫోటో చూడండి, బాబాగారి ఫోటో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఈ అమ్మగారు అంటున్నారనమాట, ఇది పాతిల్లమ్మ రాజీ, ఒకసారి చూద్దిగాని రా, మా ఇల్లు ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి అంటుంటే లోపలికి వెళ్ళి అవన్నీ నేను షూట్ చేస్తున్నాను అనమాట. నాకు ఎందుకో తెలియదు కానీ చాలా ఇయర్స్ అంటండి ఈ ఇల్లు కట్టి, ఒక నాకు తెలిసి 100 సంవత్సరాలు అని కావాల్సి చెప్పారు ఆ అమ్మ అయితే. కానీ అయితే తప్పకుండా వీడియో అనేది తీస్తాను మీ ఇల్లు చూపిస్తాను అని చెప్పేసి తీస్తుంటే, కానీ 100 సంవత్సరాల ఇల్లులా లేదండి. రీసెంట్లీ ఒక 20-30 ఇయర్స్ ఇల్లులా అనిపించింది అనమాట. ఎంత గట్టిగా ఉన్నాయంటే గోళ్ళు వచ్చి చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయి. ఈ అమ్మాయి చూడండి, తిను యూత్గా ఉన్నప్పుడు అనమాట, చాలా బాగుంది కదా ఫోటో వచ్చేసి. అందుకే దగ్గరగా జూమ్ చేశాను అనమాట. ఇట్లా వచ్చి అమ్మ అంటున్నారనమాట, దేవుడు మందిరం తీసుకోమ్మా, వీడియో తీసుకోమ్మా అని చెప్పేసి అంటుంటే అమ్మ చెప్పకపోయినా నేను ఇక చూడండి ఎక్కడ దేవుడు అక్కడికి వెళ్ళిపోతాను కదా, అట్లా వచ్చేసి నేను జూమ్ చేసి మీకు దేవుని చూపిస్తాను, ప్రతి ఒక్కరూ దండం పెట్టుకుంటారనేసి ఇట్లా వచ్చి నేనైతే ఇంకా వాళ్ళని పలకరించి చక్కగా వస్తుంటే దారిలో వచ్చి మా రావి చెట్టు కనిపించింది. ఇంకా తప్పకుండా ఎక్కడ పువ్వులైనా సరే రావాకులైనా సరే ఎక్కడ ఉంటే అక్కడ తెచ్చేసుకోవడం బాగా అలవాటైపోయిందండి. ఎందుకంటే రావాకు మీద మనం దీపం పెట్టడం వల్ల మనలో కొన్ని దోషాలే కదండి, మనం అనుకునేవి కూడా చాలా జరుగుతాయి అన్నమాట. ఇట్లా వచ్చి మళ్ళీ వంటగదికి వచ్చి నేను ఇంకా తినేద్దాము, I mean అన్నం తినేద్దామని చెప్పేసి అవన్నీ తోముకున్న సామాన్లు అవి ఉంటే అవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా టైం అయిపోయిందండి, 1:30 అట్లా అయిపోయింది. ఎండ అయితే చాలా తీవ్రంగా అనిపిస్తోంది. ఇక భోంచేసేసి కొద్దిసేపు రిలాక్స్ అవుదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈలోగా అయితే నాకు మళ్ళీ ఫోన్ వచ్చిందనమాట. ఏంటంటే ఇలా రాజీ గారు <laughs> మీరు ఉన్నారా, మేము ఇంటికి వస్తున్నామండి, బ్లౌజ్ గురించి అనేసి వస్తున్నామండి అని చెప్పేసి ఫోన్ చేయగానే నేను ఇంకా సామాన్లు అవి సర్దేసి అప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత భోంచేద్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ వంటగదంతా మళ్ళీ ఒకసారి సర్దుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఎవరంటే అండి, నాకు స్టిచ్చింగ్ ఫ్రెండ్స్ ఎక్కువ కదా, అట్లా వచ్చి ఫోన్ చేసి మేము బ్లౌజులు తెచ్చుకుంటున్నామండి, మీరు ఇంటి దగ్గరే ఉన్నారా లేదా అని చెప్పేసి ఫోన్ చేసి వస్తామని అంటున్నారనమాట. ప్రతి ఒక్కరు ఏంటంటే నేను బయటకు అది వెళ్తుంటాను కదా అని చెప్పేసి మ్యాక్సిమం అందరూ కూడా ఫోన్ చేసే వస్తారులేండి. ఒక్కొక్కసారి అంటారు, ఏంటండి మీ ఇంటికి వచ్చాము, రాజుగారు లేరేంటండి అని చెప్పేసి అట్లా అంటూ ఉంటారనమాట. సరే రెండర్రా నేను ఉన్నాను ఇంటి దగ్గర అని చెప్పేసి అంటున్నారనమాట. ఇలాగే ఏంటంటే ఇది మీకు ఈవిడే మా ఫ్రెండ్ అనమాట. ఈవిడ చూద్దామని చెప్పేసి నేను లోపలికి వెళ్ళాను. ఈవిడ వచ్చేసి ఆడపడుచు అనమాట. చాలా అంటే చాలా సరదాగా ఉంటారండి. వాళ్ళ ఇల్లు మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో మొత్తం అంతా తీసాను, I mean shoot చేశాను అనమాట. నిజంగా పైకి చూస్తే ఇల్లు మా ఇల్లు పాతిల్లు అనిపించింది, కానీ లోపలికి వెళ్తే చాలా బాగుందండి. ఆ అమ్మ అంటున్నారు, 100 years అవుతుందమ్మా ఈ ఇల్లు, నువ్వే వీడియో తీసుకుంటానంటున్నావు ఏంటమ్మా అని నవ్వుతున్నారనమాట. అంటే అది కదమ్మా చాలా ఇయర్స్ అయింది అంటున్నారు కదా, అందుకే తీస్తానని చెప్పేసి మొత్తం వీడియో అంతా తీసానమాట. ఇట్లా వచ్చి ఫ్రెండ్స్ వస్తున్నారు కదా అని చెప్పి పైనాపిల్ కట్ చేద్దాము అని చెప్పేసి తీసాను, ఫ్రిడ్జ్లోంచి తీసానండి. తీస్తే ఇలాగ వచ్చేసారు ఫ్రెండ్స్. వస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఇంక చూడండి, నాకు ఎవరైనా వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఏం కాకుండా రిలేషనే కాకుండా ఎవరైనా మనతో ప్రేమగా ఉంటే మనకి నిజంగా వాళ్ళకి హార్ట్లోకి వెళ్ళిపోతాం కదా. అట్లా వచ్చేసి మీరు కూర్చోండి, నేను ఒక 5 minutesలో ఇది కట్ చేసి ఫిల్ చేసి మొత్తం అంతా నేను ముక్కలు కట్ చేసిన తర్వాత మీకు తీసుకొస్తాను, తింటూ మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట. వాళ్ళు అంటున్నారు, రాజుగారు కూర్చోండి బాబు ముందు మీరేం పెట్టొద్దు మాకు, తర్వాత చూద్దాంలే, మీతో మాట్లాడమే హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడేసుకుంటున్నాం అనమాట. మీ ఇంటికి వచ్చామనుకోండి, మీతో మాట్లాడుతూ కూర్చున్నాం అనుకోండి, మా హస్బెండ్స్ అంటారు, ఏంటి రాజుగారి దగ్గరికి వెళ్తే టైమే తెలియదు మీకు అని చెప్పేసి అట్లా వెటకారం ఆడతారండి బాబు, తొందరగా వెళ్ళిపోతాం మేము అనేసి అంటున్నారనమాట. ఉండంటారా వెళ్ళిపోతురు కానీ ఇది నేను ఫిల్ చేసి మీకు కట్ చేసి చక్కగా ఉప్పు అది వేసి మీకు అన్ని క్లీన్ చేసి నేను తీసుకొస్తాను, బాగుంటుంది పైనాపిల్ తినాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇంకెలా అయితేనో లేండి, వాళ్ళని అయితే కూర్చోబెట్టేసాను. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మ్యాక్సిమం ఒక 1 అవర్ అన్నా అట్లా కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటారనమాట. మళ్ళీ ఎప్పుడో వస్తారా ఉండండి అని చెప్పి వాళ్ళని కూడా వంటగదిలో తీసుకొచ్చేసాను. ఇట్లా వచ్చి దాన్ని కాయ అయితే కనుక పైన తొక్కంత ఫిల్ చేసేసి చక్కగా కట్ చేసి వాటర్ వేసి అందులో సాల్ట్ వేసి ఒక 2-1 minutes అన్నా మనం అట్లా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉండే వగరు ఉంటుంది ఫస్ట్ టైము, అది పోవాలి అంటే కనుక చక్కగా ఉప్పు వేసి ఇట్లా వాష్ చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట.
అది ఎందుకంటే అట్లా కడగలేదనుకోండి, నాలుక మీద పెట్టిన తర్వాత మనం తిన్న తర్వాత కొంచెం దురద అనేది వస్తుంది అనమాట. దురద రాకుండా ఉండాలంటే మనం సాల్ట్ వేసి దాన్ని చక్కగా అట్లా వాటర్లో అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత తెచ్చి నేను <laughs> ఇలా బాక్స్లో తెచ్చేసి మళ్ళీ బెడ్రూమ్లోకి తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చి వాళ్ళతో అవి ఇవి కబుర్లు చెప్తూనే అలా మాట్లాడుతున్నాను అనమాట. తినండర్రా అని చెప్పేసి అంటుంటే, రండి రాజుగారు కూర్చోండి మనందరం కలిసి తిందాం మాట్లాడుకుందాం అనేసి అంటుంటే, మళ్ళీ నేను <laughs> చక్కగా వాళ్ళతో మాట్లాడుతూనే అవి ఇవి బ్లౌజుల గురించి ఏంటి, ఇంకా వీడియోస్ గురించి ఏంటి, ఇవన్నీ మాట్లాడుతున్నాం అనమాట. వాళ్ళు అంటున్నారు, నా ఫ్రెండ్స్ అంటున్నారు అనమాట, రాజీ గారు మీకు ఎట్లా కుదురుతుందండి, స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఇంట్లో పని అంతా మీరే చేసుకుంటారు, పాపం <laughs> వీడియోస్ ఎట్లా పెడుతున్నారండి అనేసి ఇవన్నీ అడుగుతున్నారు. ఇలా వచ్చేసి కాటన్ శారీస్ ఇవన్నీ తెచ్చారండి వాళ్ళైతే కనుక, బ్లౌజెస్ అవి కుట్టండి అని చెప్పేసి అవన్నీ మొత్తం అంతా చాలాసేపు మాట్లాడుకున్నాము. ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా సరే చక్కగా వాళ్ళని తొందరగా పంపించలేండి, అలా మాట్లాడుకుంటూనే ఉంటానన్నమాట. <laughs> ఇదండి చక్కగా పైనాపిల్ అయితే ప్రతి ఒక్కరూ తినాలి ఈ ఐటెం వచ్చేసి, ఎందుకంటే మనకి ఇందులో వచ్చి ఫైబర్ అనేది ఉంటుంది, పీచు కంటెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తినండి. సో ఇట్లా అయితే ఈ రోజు నా డే అనేది ఇలా జరిగింది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.